Welcome to our channel. నేను మీ ప్రశాంత్. తెలంగాణ మందుబాబులకి ఇప్పుడు పెద్ద షాకింగ్ న్యూస్. తెలంగాణ ప్రభుత్వం అయితే బీర్ల రేట్ బీర్ల రేట్ల మీద అయితే ఒక పదిహేను శాతం అయితే పెంచింది. అయితే ఇప్పుడు మనం లైట్ బీర్లు నూట యాభై బీర్లను తీసుకున్నట్లయితే కనుక అది ఇప్పుడు కాస్త నూట ఎనభై వరకు అయితే అయింది. అదేవిధంగా నూట అరవై బీర్లు అంటే స్ట్రాంగ్ బీర్ నూట అరవై అయితే ఇప్పుడు రెండు వందలకి పైగా అయితే ఉంది. సో అసలు ఎందుకు ప్రభుత్వం మరి ఇంత రేట్ పెంచాల్సి వచ్చింది సడన్ గా? సో ఎప్పుడు పెంచము అన్న ప్రభుత్వమే ఇప్పుడు సడన్ గా రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మనకు తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక ఒకేసారి ఇంత పదిహేను శాతం పెంచడానికి కారణం ఏంటి? అంటే అంత లాస్ లో ఉందా గవర్నమెంట్?
గత ప్రభుత్వం పది సంవత్సరాలు మొత్తం టోటల్గా అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. అప్పుల పాలు చేసి వెళ్ళిపోయేటప్పుడు మనకి మందుబాబులు మరి మందు ఏ పెంచినా తాగుతారు, పెంచకపోయినా తాగ తాగుతారు వాళ్ళు అంతే కన్ఫర్మ్. దానికి మందుబాబులకి మరి ఇంకా దాని మీద వాళ్ళు రేట్లు పెంచమని ఎప్పటి నుంచో కూడా వాళ్ళు అడుగుతున్నారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి అడుగుతున్నామని నేను విన్నాను బేవరేజ్ లిమిటెడ్ వాళ్ళు. దానికి ఏదో ఒక కాంప్రమైజ్ అయ్యి మొత్తం total committee decided, high court judge Jaiswal గారి కమిటీ అని ఆ కమిటీ డిసైడ్ చేసి పదిహేను పర్సెంట్ పెంచమన్నది. రీజనబుల్గా పెంచారు. అంటే కమిటీ డిసైడ్ చేసింది, డైరెక్ట్ గవర్నమెంట్ పెంచలేదు.
అంటే మనం అవును, గతంలో చూసుకున్నట్లయితే కనుక మనకి బీర్ మీద అంటే ఒకప్పుడు నైంటీ ఉంటే దాన్ని వన్ టెన్ చేయడం, వన్ ట్వంటీ చేయడం, అంటే ఇట్లా ఓన్లీ టెన్ రూపీస్ లేదా ట్వంటీ రూపీసే పెరిగింది.
అంటే నేను టీవీలో చూశాను అది. మరి
కానీ ఇప్పుడు కాస్త డైరెక్ట్ ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెంచారు. సో ఇలా అయితే ఎలా?
అంటే ఒకప్పుడు టీ ఐదు రూపాయలు ఉండే, ఇప్పుడు యాభై రూపాయలు ఉంది, నలభై రూపాయలు ఉంది, ముప్పై రూపాయలు ఉంది, మూడు వందల రూపాయలు కూడా ఉంది. అందుకే ఎప్పుడు కూడా కాలం వెళ్తున్న కొలది రేట్లు పెరుగుతూ ఉన్నాయి, రేట్లు పెరుగుతున్నాయి. కందిపప్పు ఒకప్పుడు ఎంత ఉండే, బియ్యం ఎంత ఉండే, ఇవన్నీ పెరిగిపోతున్నాయి. పెరిగిపోతున్నప్పుడు మన ఐదు పెరుగుతుంది, పది పెరుగుతుంది అని చూడటానికి లేదు. కాకపోతే దానికి తగ్గట్టు జిఎస్టీలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా మొత్తం టోటల్గా.
అవును
దాని ప్రకారం కలిపి ముప్పై రూపాయలు పెరిగింది. అది కమిటీ డిసైడ్ చేసి పెంచింది కాబట్టి అది గవర్నమెంట్ డిసైడ్ చేసింది కాదు.
అవును. అదేవిధంగా అండి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సమ్మర్ అదేవిధంగా ఐపీఎల్ని బేస్ చేసుకుని పెంచిందని చెప్పేసి అయితే అంటున్నారు.
కాదు, కమిటీ డిసైడ్ చేసి వాళ్ళు కూడా మనం అంటే నేను నేను ఇవన్నీ చూసినవే చెప్తున్నాను. నేను ఆల్రెడీ వాళ్ళు కూడా వేరే లిమిటెడ్ మేము రెండు వేల పంతొమ్మిది నుంచి అడుగుతున్నాం, గత ప్రభుత్వం చేయలేదు కనుక గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి మేము చేయలేము, మేము మీకు మేము ఇవ్వలేము, అంటే మేము ఏదైతే మీకు సప్లై చేయలేమో అని వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ కమిటీ కూర్చోబెట్టి కమిటీ మాట్లాడి ఏదో చేసి సంథింగ్ చేసి వాళ్ళకి గవర్నమెంట్కి ఎలాగ అటు ఇటు ఇబ్బంది పడకుండా జనాలకి ఇబ్బంది పడకుండా చేశారు.
అవును
ముప్పై రూపాయలు పెద్దగా రీజన్ అని అని అంటానికి లేదు, కానీ అది రీజనా లేకపోతే అది పెంచాల్సి వచ్చిందా అనేది తప్పని పరిస్థితి. అది ఇప్పుడు టీఆర్ఎస్ పది సంవత్సరాలు వాళ్ళు చేసింది వాళ్ళు చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న గవర్నమెంట్కి ఆల్రెడీ ఖజానాలో డబ్బు లేదు, ఇక్కడ ఆల్రెడీ మొత్తం కొన్ని పెంచక తప్పదు. ఆంధ్రాలో కూడా పెంచారుగా, ఆంధ్రాలో కూడా టెన్ పర్సెంట్ పెంచారు.
అవును
కొన్ని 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 పెంచారు, అన్నీ కూడా ఐటమ్స్ పెంచారు. పెంచక తప్పదండి, ఎక్కడా కూడా మనం ఏదో అనుకుంటాం, ఖజానాలో డబ్బు లేదండి.
అంటే పెంచడం వల్ల నిజంగానే ఇన్కమ్ వస్తుందంటారు? ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఇలా పెంచడం వల్ల తగ్గే కస్టమర్స్ తగ్గే వాళ్ళు కూడా ఉంటారు కదా.
తగ్గితే మంచిదే కదా. మందు మందు ఇప్పుడు మందు తాగకుండా ఉన్న చాలా మంచిదిగా. ఇప్పుడు తగ్గితే మంచిది, పెరిగితే డబ్బులు వస్తాయి అంతే. తాగిన వాళ్ళు మానక తప్పరు. అది అది నిజంగా తగ్గితే మంచిదే కదా. వాళ్ళు వాళ్ళు మానుతున్నారంటే బెటరే కదా అది.
అదేవిధంగా అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నార్మల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఇది మ్యారేజెస్ సీజన్ కాబట్టి, అంటే ఏదైనా పండుగ, మనకి తెలంగాణ అంటేనే ఇంకా మోస్ట్లీ పండగలకి చాలా పెడుతూ ఉంటారు. సో అలాంటిది మధ్యవర్తి వాళ్ళకి మరి ఎలా ఇలా అయితే?
ఇప్పుడు ఒకటండి, మందు పెరిగితే కళ్ళు ఉంది, కళ్ళు కూడా తాగొచ్చు, కళ్ళు ఆరోగ్యానికి మంచిది. ఇది తగ్గించి అది మా తాగండి, తాగమని ఎవరు చెప్పట్లే. ఈ మందు తాగండి అని చెప్ప హానికరం, మందు తాగమని ఎవరు చెప్పరు. కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిది, తాగమండి. వాళ్ళకి ఇంకా మన వాళ్ళకి ఇంకా మన ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, వాళ్ళకి ఇంకా ఉపాధి దొరుకుతుంది. కనుక మనం ఒక్కటి ఇప్పుడు గవర్నమెంట్ కూడా, గవర్నమెంట్ కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని ఇవి ఉంటాయి, కొన్ని కమిటీస్ ఉంటాయి. It's different. వాళ్ళు కూడా గవర్నమెంట్ నడపాలి. గవర్నమెంట్ నడపాలన్నప్పుడు అన్నీ చూసుకొనే చేస్తారు.
అవును
రేట్లు పెంచారు రేట్లు పెంచారు అంటే కాదు, మనం ఇక్కడ అన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. ఇక్కడ బస్ ఛార్జీలు పెరుగుతున్నాయి, ప్రతిదీ పెరుగుతుంది, బియ్యం పెరుగుతున్నాయి, ఇంకోటి పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతూనే ఉంటాయి. కానీ మన జీతాలు కూడా పెరగట్లేదు. ఆ జీతం ఎందుకు పెరగట్లేదు అనేది కూడా మనం ఫైట్ చేసుకోవాలి, దాని మీద ఫైట్ చేద్దాం.
అవును మెయిన్ అదే జీతాలు పెరగట్లేదు.
ఇప్పుడు మీ జీతం ఎంత ఒక సంవత్సరం క్రితం ముప్పై వేలు అనుకోండి, ఇప్పుడు కూడా ముప్పై ఉంది.
అవును
మీరు అన్ని రేట్లు పెంచుకొని మా జీతం ముప్పై పెడితే మా బతుకేంటి అని అడిగారు మధ్యతరగతి వాళ్ళు.
అవును
మధ్యతరగతి కుటుంబాలకి మా గవర్నమెంట్ ఏం చేస్తుంది? మీరు ఎనిమిది వందల రూపాయలు సిలిండర్ ఉండేటప్పుడు మాకు ముప్పై వేలు జీతమే, ఇప్పుడు పదమూడు వందలు పన్నెండు వందల రూపాయలు చేసినప్పుడు కూడా మాకు ముప్పై వేలు జీతమే. ఈ పది సిలిండర్ మేము ఎలా కొనుక్కోవాలి? ఎనభై మేము మాకు ముప్పై వేలు జీతం ఉన్నప్పుడు బియ్యం అరవై రూపాయలు, ఇప్పుడు ఎనభై రూపాయలు ఉన్నాయి. మా బతుకులేంటి, మా జీవితాలు ఏంటి? కందిపప్పు అప్పుడు వంద ఉంటే ఇక నూట పాతిక ఉంది. అలా అది మాట్లాడదాం, అవన్నీ చెప్దాం, అవన్నీ అడుగుదాం.
అవును
మా జీతాల పరిస్థితి ఏంటి, మా ఎక్విప్మెంట్ ఏంటి, మొత్తం టోటల్గా వ్యాపారాలు ఎందుకు రావట్లేదు, వ్యాపారాలు ఎందుకు పెరగట్లేదు, మేము ఎందుకు నా వ్యాపారస్తులు నష్టపోయామంటున్నారు, కంపెనీలు నష్టపోయామంటున్నాయి, మేము జీతాలు అడుగుతుంటే మేము అప్పుల పాలు అయిపోయామంటున్నారు, కంపెనీలు మరి డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి, మా జీతాలు పెరగాలంటే ఏం చేయాలి, మేము బతుకు బట్ట కట్టాలంటే ఏం చేయాలి అనేది గవర్నమెంట్ల మీద ఫైట్ చేద్దాం.
అవును
మధ్యతరగతి కుటుంబీకుల బాధని ఆవేదన్ని చెప్పుదాం. ఒక్క ఒక కింద తరగతి కుటుంబీకులు వాళ్ళంతా వాళ్ళకి పెన్షన్ వస్తుంది, వాళ్ళకి ప్రతి సబ్సిడీలు వస్తున్నాయి, అన్నింటిలోకి వస్తున్నాయి. మధ్యతరగతి కుటుంబీకులకి ఏదీ లేదే. ఒక పూట తింటే ఒక పూట తినకుండా బాధతో కష్టంతో అలమటించిపోతున్న వాళ్ళ బతుకులేంటి, వాళ్ళ బాధలేంటి? మనం మిమ్మల్ని మీ సబ్సిడీ మేము మీ సబ్సిడీ ఇమ్మని అడగట్లేదు, మిమ్మల్ని రేట్లు తగ్గించమని అడగట్లేదు. కాకపోతే ఏంటంటే అందరిలాగా మాకు కూడా మీరు ఒక పది రూపాయలు తగ్గిస్తే మా బతుకులు కూడా బాగుంటాయి, లేదంటే జీతాలు పెంచితే మా బతుకులు బాగుంటాయి. మా సైడ్ కూడా చూడండి, ఆంధ్రాలో రాత్రి ఒంటి గంట దాకా ఓటేసాం, ఇక్కడ రాత్రి పన్నెండు గంటల దాకా ఓటేసాం. రేవంత్ రెడ్డి సర్కారు రప్పించుకున్నాం, అలాగే అక్కడ చంద్రన్నను రప్పించుకున్నాం. మా బతుకులు ఏంటి బాబు అని అడుగుతున్నాం మధ్యతరగతి కుటుంబీకులకి. మనం ఏం సమాధానం చెప్తాం? గవర్నమెంట్ చెప్పాలి. మా పిల్లలు ఏ బెంగళూరులోనో, ఏ బొంబాయిలోనో, ఏ చెన్నైలోనో ఎక్కడెక్కడో ఉండిపోయే పిల్లల్ని మీరు ఎంప్లాయ్మెంట్ పరిశ్రమలు తీసుకురండి, మీ పరిశ్రమలు తీసుకొచ్చి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, మా పిల్లలు మా దగ్గరే ఉండేటట్టు చూడండి, మా పిల్లలు మా కళ్ళ ముందు జాబ్ చేసుకునేటట్టు చూడండి అని చెప్పి అడుగుతున్న ఆ తల్లులకి మనం ఏం చెప్తాం సమాధానం అనేది గవర్నమెంట్ని అడుగుదాం.
సో దీన్ని చూసి వాహనదారులు కూడా భయపడుతూ ఉన్నారు. అంటే పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు కూడా పెంచుతారేమో, ఇలా పెంచితే ఇంకా మేము మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా భయపడుతూ ఉన్నారు.
బండి ఇంట్లో పెట్టి మెట్రో మీద వెళ్ళండి, బండి ఇంట్లో పెట్టి బస్సులో వెళ్ళండి, మా ట్రాఫిక్ కూడా తగ్గుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనం ఇవన్నీ
అంటే మెట్రోలో కూడా మనకి మంది మాత్రం చాలా ఉన్నారు పబ్లిక్ అయితే.
మరి కంపల్సరీ ఇంకా మెట్రో పెంచుతున్నారు, ఇంకా ఎక్స్ట్రా పెంచమని అడుగుదాం. అవన్నీ నేనేమంటే రాబోయే తరానికి మనం ఏమేం కావాలో అవన్నీ మనం మనమే సమకూర్చుకొని మనం ఫైట్ చేసుకోవాలి గవర్నమెంట్తో. ప్రతిపక్షం లేదు, ప్రతిపక్షం కక్ష సాధింపు కోసం ఫైట్ చేస్తుంది. I'm supreme court and high court and మధ్యతరగతి ఎమ్మెల్యేలు మీరు వెయ్యండి, మళ్ళీ మేము గెలుస్తాం, మేము వచ్చేస్తాం. వాళ్ళంటే ఇమ్మీడియట్లీ మేము ఢిల్లీలో గెలుస్తాం, గల్లీలో కూడా గెలుస్తాం అని బీజేపీ అంటే ప్రభుత్వానికి మాకు పిల్ల మా బాధ్యతలు ఏంటి, మా బతుకులేంటి, మా ప్రతిపక్షంగా మా మనం అన్నీ అడగవలసిన ప్రతిపక్షం అడగకపోతే ఎవరు అడుగుతారు? ప్రజలే అడగాలి. అందుకే ప్రజలే ఉద్యమంగా తీసుకుందాం. మెట్రో మెట్రో ఫుల్ అవుతుంది, మాకు రేట్లు పెరుగుతున్నాయి, అవన్నీ అడుగుదాం. ప్రతిపక్షం కదా అడగాలి, అడగట్లేదు కదా ప్రతిపక్షం. టీఆర్ఎస్ ఏం చెప్తుంది? నేను వెళ్ళి ఢిల్లీలో కూర్చుంటా, పది మందిని నేను సస్పెండ్ చేయిస్తా, మళ్ళీ ఎలక్షన్కి వస్తానంటుంది. ప్రతిపక్షం కోసం మాట్లాడుతుందా? ప్రతిపక్షం కోసం ప్రతిప ప్రజల కోసం చెప్తుందా? ప్రజల కోసం ఆలోచిస్తుందా? ప్రజాపక్షాన ఒకటి, ప్రతిపక్షం రెండు ఉంటాయి. ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం, ప్రజల పక్షం అంటే మన కోసం చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ప్రతిపక్ష నాయకుడు రాడే అసెంబ్లీకి. ప్రతిపక్ష నాయకుడు ఎప్పుడో ఆరు నెలల కోసటి మైక్ తీసుకుంటే మన బాధలు మన కష్టాలు వినేది ఎవరు? మన కష్టాలు మన బాధలు రేవంత్ రెడ్డి గారికి వెళ్ళేది ఎలా ఎలాగుంటాయి వెళ్తాయి. కనుక ప్రజలే గొంతుకు విప్పండి, ప్రజలే ప్రతిపక్షంలో ఉండండి, ప్రజలే ప్రతిపక్షంగా ప్రజలు గవర్నమెంట్ని అడగండి. ఇవన్నీ ఈ బాధలు ప్రజలు వాళ్ళంతలో వాళ్ళ చైతన్యం వస్తే, వాళ్ళంతలో వాళ్ళ కష్టాలు మా మధ్యతరగతి కుటుంబీకులు బతుకులు ఏంటి అని బాధని వెళ్ళగక్కితే, మీలాంటి యూట్యూబుల ద్వారా మాకు వచ్చిన ఛాన్స్ని మాలా పది మందికి తరపున మేము చెప్పగలిగితే, అది ప్రతిపక్ష అది అధికార పక్షానికి వెళ్తే అది కొంతలో కొంతైనా చేయగలుగుతారేమో అని ఆశతో మనం ఉంటాం కదా. కనుక మనం ఇవన్నీ అడుగుదాం, ఇవన్నీ చూద్దాం. మందు పెరిగింది లేకపోతే ఇంకొకటి పెరిగింది అది కాదండి.
మధ్యతరగతి కుటుంబీకులకు మనం ఏం చేస్తున్నాం? మన జీతాలు ఆ రోజు ఎలాగున్నా ఈ రోజు ఎలాగున్నా అదే అలాగే ఉంటే మేము ఇన్ని రేట్లు పెరుగుతున్నాయి, ఉప్పులు పెరుగుతున్నాయి, పప్పులు పెరుగుతున్నాయి, ఆ అన్నింటి బతుకులకి మా పరిస్థితి ఏంటి? మీరు అడిగినది మళ్ళీ వాహనదారులుగా మొత్తం టోటల్గా డీజిల్ పెట్రోల్ పెరుగుతాయి ఎలాగా? ఈరోజు గోల్డ్ మొత్తం టోటల్గా హై వెళ్ళిపోయింది. మా పిల్లకు తులం గోల్డ్ పెట్టుకోవాలంటే ఎలాగా? మా పిల్లకు మొత్తం టోటల్గా పెళ్లి చేసుకోవాలంటే మాకు ఎలాగా? ఆల్టర్నేటివ్ గోల్డ్ అయినా దింపాలి కదా. మాకు ఆల్టర్నేటివ్ పేదవాడికి, మా పేదవాడికి గోల్డ్ ఎయిటీన్ క్యారెట్ గోల్డా, ట్వెల్వ్ క్యారెట్ గోల్డా, ఇంకోటి కూడా ఏదో దింపాలి కదా. ఇది హై పెద్ద గొప్ప వాళ్ళకి వెళ్ళిపోయింది. మేము పేదవాడిగా మేము లక్ష రూపాయలు గోల్డ్ ఇచ్చి కొనలేని పరిస్థితులు ఉండేటప్పుడు మీరు మరి ఇంకో ఆల్టర్నేటివ్ చూడాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. ఆ state government and central government ఇవన్నీ అడగాలి. మందు రేటు పెరిగిపోయింది, మందు రేటు పడిపోయిందంటే తాగడం మానేస్తారు, అంతే కదా, మంచిదే కదా అది. కళ్ళు తాగండి, మంచిది, ఆరోగ్యానికి మంచిది, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్, ఉపాధి కలుగుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
అవును.
కనుక రేవంత్ రెడ్డి గారు, అలాగే కేసీఆర్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకోండి. ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రజలే గొంతుకిప్పాల్సి వస్తుంది. ప్రజల పక్షాన, అధికార పక్షాన మీరు పని చేయకపోతే ప్రజలు మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షం లేదు కాబట్టి. ఇక్కడ కేసీఆర్ గారు రావట్లేదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు. మీరు ప్రజల పక్షాన మాట్లాడటానికి ప్రతిపక్షం లేదు కాబట్టి ఆ ప్రతిపక్ష రూపంలో ప్రజలే మేము ముందుకు రావాల్సి వస్తుంది. ఈ మైకులే ప్రతిపక్షం అనుకోండి, ఈ మొత్తం టోటల్ యూట్యూబ్ ఛానల్లే ప్రతిపక్షం అనుకోండి. దయచేసి ప్రజలు అడుగుతున్న వాళ్ళ కోరికలు తీర్చమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much. Thank you.
Thank you.